నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ఇటీవలి తాజా గణాంకాల ప్రకారం కువైట్ నుంచి ఈ సంవత్సరం మొదటి అర్ధభాగంలో సుమారు పదిహేడు లక్షల విమాన టికెట్లు జారీ చేయబడ్డాయని చెప్పి, ఇది ప్రయాణాలలో పెరుగుదలను సూచిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. ముఖ్యంగా వేసవి సెలవులు ముగిసినందున కువైట్కు తిరిగి వస్తూ ఉన్న ప్రయాణికుల సంఖ్య పెరిగిందని చెప్పేసి జనవరిలో రెండు లక్షల తొంభై నాలుగు వేల విమాన టికెట్లు జారీ చేయగా ఫిబ్రవరిలో రెండు లక్షల యాభై నాలుగు వేలు, మార్చిలో రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు, ఏప్రిల్లో రెండు లక్షల ఎనభై మూడు వేలు, మేలో మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందలు, అలాగే జూన్ నెలలో రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల టికెట్లను Kuwait Travel and Tourism Agency Association, International Air Transport Association యొక్క బ్యాంకు సయోధ్య వ్యవస్థ ద్వారా కువైట్ దేశంలో టిక్కెట్ల అమ్మకాలు జరిగాయని చెప్పి, అలాగే ఈ యొక్క టిక్కెట్ల అమ్మకాల ద్వారా రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఎనిమిది నెలల్లో రెండు వందల నలభై నాలుగు మిలియన్ల దినార్లు, అంటే సుమారు ఏడు వందల తొంభై ఏడు పాయింట్ ఆరు మిలియన్ల దినార్లకు ఈ యొక్క ఆదాయం చేరుకుందని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో వేసవి సెలవులు రావడంతో లక్షల మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించినట్లు అధికారులు తెలిపారు. అలాగే అలాగే కువైట్ లో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పదిహేడు లక్షల టికెట్లు జారీ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.